ఈ ఏడాది మార్చి నుంచి మండే ఎండలతో బాధపడుతున్న ప్రజలకు మంగళవారం కాస్త ఊరట లభించింది. నిన్నటి వరకు కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. మంగళవారం సాయంత్రం మాత్రం ఏపీ, తెలంగాణ వ్యాప్తంగా చాలా చోట్ల భారీ వర్షాలు కురిశాయి. అప్పటి వరకు మండే ఎండలతో ఉక్కిరిబిక్కిరైన జనాలు ఒక్కసారిగా కురిసిన వానతో హమ్మయ్య అనుకున్నారు. హైదరాబాద్లో అయితే చెప్పక్కర్లేదు, భారీ వర్షం కారణంగా జనాలు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. పలుచోట్ల రోడ్ల మీద నీరు నిలిచిపోయింది. వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. పలు ప్రాంతాల్లో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడి గంటల తరబడి రోడ్ల మీదే నిలిచిపోయారు. తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు జనం. ఈ క్రమంలో వాతావరణ శాఖ అధికారులు రెండు తెలుగు రాష్ట్రాలకు కీలక అలర్ట్ జారీ చేశారు. తెలంగాణలోని పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేయగా ఏపీలోని పలు జిల్లాల్లో పిడుగులు పడే అవకాశం ఉందంటున్నారు. ఒకసారి ఏంటో చూద్దాం. మండే ఎండలతో ఉక్కిరిబిక్కిరవుతున్న ఏపీ వాసులు మంగళవారం సాయంత్రం కురిసిన భారీ వర్షంతో కాస్త ఊపిరి పీల్చుకున్నారు. ఉపరితల ద్రోణి కారణంగా రాష్ట్రంలోని పలుచోట్ల భారీ వర్షం కురిసింది. తూర్పుగోదావరి జిల్లాలో సుమారు రెండు గంటల పాటు ఎడతెరిపి లేని వాన కురిసింది. జిల్లాలోని వేమగిరిలో నూట ఇరవై నాలుగు పాయింట్ ఐదు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైతే కోనసీమ జిల్లా మండపేటలో నూట ఇరవై పాయింట్ ఐదు మిల్లీమీటర్లు, రాజమండ్రిలోని తొంభై రెండు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ద్రోణి ప్రభావంతో బుధవారం శ్రీకాకుళం, అల్లూరి, అలాగే నెల్లూరు, పల్నాడు, బాపట్ల, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో పిడుగులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఆయా జిల్లాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు ముందే హెచ్చరిస్తున్నారు. ఇక ఏపీలో ఇలా ఉంటే తెలంగాణలో చూద్దాం. మంగళవారం రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురిశాయి. హైదరాబాద్తో పాటు పలు ప్రాంతాల్లో భారీ వర్షపాతం నమోదైంది. రాష్ట్రంలోనే అత్యధికంగా మియాపూర్లో పదమూడు పాయింట్ మూడు, కూకట్పల్లిలో పదకొండు పాయింట్ రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. బుధవారం నాడు కూడా తెలంగాణలో పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయంటుంది వాతావరణ శాఖ. కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, నల్గొండ, సూర్యాపేట, జనగాం, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, యాదాద్రి భువనగిరి, నాగర్ కర్నూలు జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేశారు. ఉరుములు మెరుపులతో పాటు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని కూడా తెలియజేస్తూ ఉన్నారు అధికారులు. ఈ ప్రాంతాల్లో రైతులు అలాగే ప్రజలు జాగ్రత్తగా ఉండాలనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు. పిడుగులు పడే ప్రమాదం కూడా ఉందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఏపీలోని శ్రీకాకుళం, అల్లూరి, అలాగే నెల్లూరు, పల్నాడు, బాపట్ల, అన్నమయ్య ప్రాంతంలో.